ప్రార్థనా విజయాలు మాట్లాడా, ఎంతమంది విన్నారు? ప్రార్థనా విజయాలు, దేవుడు చేసిన అద్భుతాలు ఒక ముప్పై చిల్లర ఎపిసోడ్లు మాట్లాడా. మీ అందరు విన్నారా అవన్నీ? భలే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. ఇంకా ఏమైనా కార్యాలు మీ జీవితంలో జరిగితే రాసి పంపించవచ్చు. మంచివి బాగా ఉన్నాయి అనుకున్నాయన్నీ మాట్లాడతా, మళ్ళీ ఖాళీ చూసుకొని. ఇప్పుడంటే మనది బిజీ షెడ్యూల్ అయిపోయిందిలే, కాస్త ఖాళీ చూసుకొని మళ్ళీ మాట్లాడతా, భలే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అవి ఎందుకు మాట్లాడానో తెలుసా? రెండు కారణాలు. ఒకటి, విశ్వాసులైన వాళ్ళు ఇంకొంచెం బలపడతారు. రెండు, ఈ ప్రార్థనా విజయాలు అన్ని జనులు కూడా వింటారు. అందులో చివరిలో ఒక మాట అంటాను అన్నట్టు, ఈరోజు ప్రార్థన చేశారా? ఈరోజు దేవుడితో గడిపారా? గడపకపోతే ఇప్పుడే వెళ్ళి మోకాళ్ళు వేయండి, ప్రార్థన చేయండి. దేవుడు నీ మనవి కూడా వింటాడు. నువ్వెందుకు దేవుడిని అడగకూడదు, నువ్వెందుకు ప్రార్థన చేయకూడదు అని చెబుతా చివరిలో. అది ఎందుకు చెప్పానో తెలుసా? విశ్వాసులే కాదు, అన్ని జనులు అది విన్నప్పుడు వాళ్ళు ఆ కార్యాలు విని, ఆ కార్యాలు చూసి, ఒరే ఒరే యేసు ప్రభు ఇట్ట చేస్తాడా, అటు సాక్ష్యాలు కూడా వీడియోలో వేసి చూపించి మరీ చెబుతున్నాడుగా, అట్లా అట్లయితే నేను కూడా తలుపులు వేసుకొని ఇంట్లో ప్రార్థన చేస్తా, మా వాళ్ళు ఎవరికి తెలియకుండా. ఆ యేసు ప్రభు ఒకవేళ నిజంగా ఉంటే నన్ను కూడా దర్శించి నాకు కూడా ఈ కార్యం చేస్తాడు కదా అనే అభిప్రాయమైన వాళ్ళలో ఏర్పడి, అది విని అది చూసి కనీసం రహస్యంగా నన్ను ప్రార్థన చేయటం మొదలు పెడితే తర్వాత కార్యక్రమం దేవుడు చూసుకుంటాడు. వాళ్ళు ఏమి లేదు, అన్యులైనా సరే విని వాళ్ళు రహస్యంగా మోకాళ్ళుని, యేసు ప్రభువా నాకు కనపడు, లేకపోతే యేసు ప్రభువా ఇదిగో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఇలాంటి కార్యం చేసావంటగా, సముద్రం మీద డెబ్భై నాలుగు రోజులు డెబ్భై ఎనిమిది రోజులు వాళ్ళని చావకుండా కాపాడావంటగా అడుగడుగున ప్రార్థన ద్వారా, మరి నాకు నువ్వు అలాంటి కార్యాలు చేయగలవు, నాకు నమ్మబుద్ధి అవుతుంది ఆ విషయాలన్నీ, నేను కూడా నిన్ను నమ్ముతున్నాను ప్రభువా అని ఒక్క మొక్క అడిగారు అనుకో, ఇక దిగుతాడు రంగంలోకి. ఎవరు? యేసయ్య దిగుతాడు. స్తోత్రం. ఖచ్చితంగా దర్శిస్తాడు. అన్యజనులు అలాగ ఆశించాలి, అలాగ దేవుణ్ణి అడగాలనే నేను వాయిస్ మాట్లాడి అప్లోడ్ చేశా. మీకు నచ్చిందా ప్రార్థనా విజయాలు? ఎంతమంది దాన్ని అంగీకరిస్తారండి? శుభ్రంగా అసలు మామూలుగా హాయిగా ఉంటుంది, వింటా ఉండొచ్చు. మళ్ళీ ఏర్పాటు చేద్దాం, మళ్ళీ పెడదామా ప్రార్థనా విజయాలు? పెడదాం. మీ జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలు రాసి పంపించండి, మళ్ళీ ఖాళీ చూసుకొని మాట్లాడతా. కొన్ని ఉన్నాయి, కొన్ని రెడీ అయినాయి, ఇంకొన్ని చూసుకొని మాట్లాడతా వరుసగా. అన్ని జనులు కూడా పంపించవచ్చు. అందులో ఏ మతాన్ని తిట్టట్లా, ఏ దైవాన్ని తిట్టట్లా, యేసు ప్రభు ఏం చేశాడో అది చెబుతాం. అట్టయితే వింటారు అన్ని జనులు.
వాళ్ళని విమర్శించామనుకో వినరు, వద్దులే నాకు వద్దులే, వాళ్ళ దగ్గర వాళ్ళ నాలుగు మొక్కలు ఇందామని చెవి పెట్టామా, ఆ నాలుగు మొక్కలు ఒక చోటన్నా మనల్ని తిడుతుంటారు, వద్దులే అనుకుంటారు. కానీ ఇది విన్నారనుకో ఇంకా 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 వెతుక్కొని మరీ వింటారు. అవునా? ఎందుకు? ఈ సహవాసం వల్ల వాళ్ళు దేవుణ్ణి కలుసుకుంటారని. కొర్నేలి కూడా.